నమస్కారం ప్రజలారా. మన జగనన్న అధికారంలో ఉన్నప్పుడు దేనికి పరిశ్రమలు తీసుకురాలేకపోయినాడు, ఏంది కథ, ఏంది వ్యవహారం, అసలు ఏందనేది మనం ఒకసారి ఒక చిన్న వీడియో విశ్లేషణ కూడా చేద్దాం. ఎందుకంటే గూగుల్ ఏదైతే ఉండదో విశాఖలో భారీగా పెట్టుబడులు, ఏంది వ్యవహారం అనేది ఈరోజు వచ్చినటువంటి పేపర్, ఈనాడు పేపర్కి ఏమొచ్చిందో, ఆంధ్రజ్యోతి పేపర్లో ఏమొచ్చిందో ఒకసారి మనం చర్చిద్దాం. మన సాక్షి పేపర్లో అంటే ఎక్కడా కూడా అభివృద్ధి జరుగుతుందంటే ఆడ మనం ఏమో ఏదైతే మన పార్టీకి ఏదన్నా మైలేజ్ వచ్చేది వేసుకుంటాము తప్ప మిగతాది ఏదని కూడా మనకు అందరికీ తెలుసు. నేనేం కొత్తగా ఏం చెప్పాల్సిన పనిలే. సరే, ఇంతకు ఏంది కథ అందాం. గూగుల్తో చారిత్రాత్మక ఒప్పందం. సరే, ఏందో ఆ ఒప్పందం, ఏందో ఆ కథ ఏందో, మనం అంగుటి కాలము, గూగుల్తో మనకేం పని. అదేవిధంగా అమెరికా తర్వాత అతిపెద్ద ఏఐ హబ్ విశాఖలో ఏర్పాటు. ఏఐ హబ్ను విశాఖలో ఏర్పాటు చేస్తే ఇంకా ఉద్యోగ అవకాశాలు ఏముండవని అన్న గతంలోనే ఆలోచన చేసి ఎవరైతే ఎంప్లాయ్మెంట్ ఉంటారో వాళ్ళతో అవసరం లేదు, ఏఐ అంటే అదే చేసుకుంటా పోతాదంట. మనకు కూడా దాని గురించి పెద్ద అవగాహన లేదు. అవగాహన ఉండేటువంటి మనుషులు మనం కాదు, మనం అంగుట్టి కాళ్ళం. కాబట్టి ఏఐ అంటే ఏందో దాని వచ్చి అదే చేసుకుంటా పోతుంది అంటారు కొంతమంది, ఇంకో కొంతమంది ఇంకొకటేదో అంటారు, మనకు అంతగా తెలీదు. మరి ఏ హబ్ను ఏర్పాటు చేసేప్పుడు ఉద్యోగ అవకాశాలు ఏడుంటాయి, ఉండవని చెప్పి ముందు ఆలోచనతోనే గూగుల్తో మన అన్న ఏం ఒప్పందాలు చేసుకోలేదని కూడా నిస్సిగ్గుగా ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే డిజిటల్ ఆర్థిక వ్యవస్థ బలోపేతం, ప్రధాని మోదీ గారు ఏఐతో దేశాభివృద్ధి ఊతమిచ్చే వేదిక అంట. సరే, ఏదో మనకు ఏ అనేది తెలీదు, ఇంకొకటి తెలియదులే. వచ్చే 5 ఏళ్లలో 1.31 లక్షల కోట్ల పెట్టుబడి. ఏనాడైనా సరే మనం అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టాం? మేము తెచ్చేటి ఎన్ని ఏ కంపెనీలు, బొప్పట్లు, అదేవిధంగా వాటిని ఏమంటారు బా, అరిసెలు, అదేవిధంగా బూర్లు, బూందీ, అదే పానీపూరి బండోళ్ళు, అదేవిధంగా రకరకాలైనటువంటి వాళ్ళందరినీ కూడా మేము తీసుకొని వచ్చి ఎంఓయూలు చేసుకొని ఒప్పందాలు చేసి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చినాయని చెప్పి మన IT శాఖ మంత్రి, మా గతంలో మనం అన్న అధికారంలో ఉన్నప్పుడు చెప్పినట్టు IT శాఖ మంత్రి గారు బిర్యానీ మసాలాలు, పచ్చళ్ళు, ఊరగాయలు, బొప్పట్లు రకరకాలైనటువంటి మేము ఎంఓయూలు చేసుకొని ఒప్పందాలు చేసుకొని ఆ కంపెనీలన్నింటినీ కూడా రాష్ట్రానికి తీసుకువచ్చేటువంటి ప్రయత్నంలో మేము విఫలమైనాం. కానీ కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా చేసింది. 12 దేశాలకు సముద్ర మార్గంలో కేబుల్ అనుసంధాన కేంద్రం. ఓయమ్మ, 12 దేశాలు అంటే మీరు బాగా అభివృద్ధి చేయండి. రాబోయే రోజుల్లో మా అన్న మేము అధికారంలోకి వచ్చిన తరువాత బ్రహ్మాండంగా మేము వాటిని వ్యాపార మార్గంగా చూసుకుంటాం. లేదంటా ఉంటే మాకు ఇంత కప్పం కట్టండి అంటాం. ఆ వాళ్ళు కట్టకుండా ఉంటే మాకు అవసరంలే, ఈ డేటా కంపెనీలు అవసరంలా, ఈ 12 దేశాలకు సముద్ర మార్గంలో కేబుల్ నీటి కూడా మాకు అవసరం లేదని చెప్పేటువంటి ప్రయత్నం మా వాడు చేస్తాడు. రేపు అధికారంలోకి వచ్చాను, మీరు రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చేయండి నారా చంద్రబాబు నాయుడు గారు. రేపు మా వాడు అధికారంలోకి వచ్చినాక మా వాడు వ్యాపారం ఏ విధంగా చేస్తాడో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. గతంలో మీరు అది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు తెచ్చినటువంటి కంపెనీలు ఏ అయినా సరే, ఒక కంపెనీనైనా సరే పూర్తి చేసినాడా? వ్యాపారం ఎవరైతే పెట్టుబడులు పెట్టాలా అని చెప్పి వచ్చిన వాళ్ళందరినీ కూడా, అంటే గతంలో అంటే కియా పరిశ్రమను తెచ్చినారు. కియా పరిశ్రమ వచ్చేదానికి లేఖ రాసినటువంటి మహానేత ఎవడురా అంటే రాజశేఖర రెడ్డి గారు. మీరు ఇక్కడ గమనించాలా, రాజశేఖర రెడ్డి గారు లేఖ రాయడం ద్వారా కియా పరిశ్రమ వచ్చింది అని గతంలో మాట్లాడినటువంటి మా మాజీ మంత్రివర్యులు బుగ్గన్న మాట్లాడినాడు. మీరు కావాలంటే ఎత్తుక్కోండి. రాజశేఖర రెడ్డి గారు లేఖ రాయడం ద్వారా కియా పరిశ్రమ మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఏమన్నా గూగుల్ కూడా లేఖ రాసినాడేమో, అది ఎవరు చూశారు? ఆ లేఖ రాయడం ద్వారా ఈరోజు గూగుల్ ఇన్ని కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి పెట్టుబడులు చేశారేమో. అంటే ఇప్పుడు మా అన్న మీ అన్న ఏం చేశాడు 5 సంవత్సరాల్లో రాజశేఖర రెడ్డి గారు లేఖ రాసుంటే అని అనుకోవచ్చు మీరు. కానీ నేనేమంటానంటే మా అన్న లేఖ రాసింది అవి వేరు, చికెన్ మాటలు ఫిష్ మాటలు అవి మావాడు పెట్టాడు కదా. కానీ ప్రస్తుతానికి నేనేం చెప్తానంటే ఇది కూడా ఖచ్చితంగా తీయండి రా, రికార్డులు తీయండి. రాజశేఖర రెడ్డి గారు కూర్చొని ఉన్నటువంటి ఏదైతే రూమ్ ఉన్నదో ఆ బిల్డింగ్లో ఆయన ఉన్నప్పుడు ఉన్నటువంటి ఫైళ్ళన్నింటినీ ఎతకండి. మా నాన్న దేనికి గూగుల్తో అయితే చేయలేదయా అయితే అంటే మా ఓడు ఏఐ వచ్చిందంటే ఇంకేం అవసరం లేదని ముందు జాగ్రత్తతోనే ఏఐ వచ్చాదని అన్నకు తెలుసు. ఏఐ వచ్చిందంటే పెద్దగా ఇంకేం పనే ఉండదులే అని చెప్పి ఆయన ఉద్యోగాలు తీసుకురాలా, కంపెనీలు తీసుకురాలేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉండా. ఒప్పందం కుదుర్చుకున్న రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా వికసిత భారత్ లక్ష్య సాధనలో మేలుమలుపన్న ప్రధాని మోదీ. ఏఐ హబ్ ఏర్పాటుకు సంబంధించి చూడండి ఇక్కడ మీరు ఒకసారి, ఏఐ హబ్ ఏర్పాటు సంబంధించి ఒప్పందం కుదుర్చుకున్న సందర్భంగా ఢిల్లీలో నిర్వహించిన చర్చా వేదికలో Google global infrastructure vice president Vikas Kohli, కేంద్ర IT కమ్యూనికేషన్ల మంత్రి అశ్విని వైష్ణవ్, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, సీఎం చంద్రబాబు, రాష్ట్ర IT శాఖ మంత్రి Nara Lokesh, Google cloud CEO Thomas Kurian అంట. ఇవన్నీ అన్న చదవాలంటే చాలా టైం పడుతుంది. సరే, ఏదో మనకు వచ్చిందా అంత మాత్రంలోనే మనమైతే చదివి రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజానీకానికి, మరి ముఖ్యంగా అన్న అభిమానులకు తెలియజేస్తా ఉండా. దేశ సాంకేతిక ప్రస్థానంలో గొప్ప మైలురాయి. ఇది నిజంగా చారిత్రాత్మక ఘట్టం. ఆంధ్రప్రదేశ్తో పాటు భారతదేశ సాంకేతిక ప్రస్థానంలో గొప్ప మైలురాయి. విశాఖపట్నంలో గూగుల్ ఏఐ డేటా సెంటర్ను ఏర్పాటుకు ఒప్పందంలో భారత్లో తొలి ఏఐ నగర నిర్మాణానికి పునాది పడింది. ఆ అమెరికా బయట తొలి అతి పెద్ద ఏఐ డేటా హబ్గా అది అవతరిస్తుంది. దీనికి తోడు గూగుల్ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్గా విశాఖపట్నం మారుతోంది. ఇది కేవలం గూగుల్ ప్రాజెక్ట్ కాదు, ఇక నుంచి మా ప్రాజెక్ట్ కూడా భారత ఏఐ ప్రస్థానం ప్రారంభమైంది. దానికి ఆంధ్రప్రదేశ్ నాయకత్వం వహిస్తుంది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇవన్నీ మాట్లాడాలా, ఇవన్నీ చేయాలంటే మాతో అయ్యే పని కాదు. మాకు గూగుల్ అక్కర్లా, ఏం రాజధాని అక్కర్లా. రాజధాని ఏం కూడు పెడుతుందా, లేదంటే ఏమన్నా గూగుల్ వాళ్ళు ఏమన్నా మా అన్నకి ఏమన్నా డబ్బులు ఇచ్చారా? ఎవడికి కావాలి ఇవి?
ఏం అవసరమో మాకు ఇటువంటి ఏం అవసరం లే. అదేవిధంగా గూగుల్తో కలిసి పనిచేస్తున్నాం, డేటా సెంటర్ ఏర్పాటులో భాగస్వామ్యం, ఎయిర్టెల్ ఆదాని సంస్థల వెల్లడి, ప్రపంచ స్థాయి ఏఐ హబ్గా ఏపీ గ్లోబల్. ఏందో మనకు అవసరం లేదులే బా, ఇవన్నీ మనకు అవసరమే లేదు. ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల చరిత్రలో సరికొత్త అధ్యాయం. ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు ఎవడు మా అన్న ఉన్నప్పుడు ఎన్ని పెట్టుబడులు వచ్చినాయా? ఏం అవసరం పెట్టుబడులు? మీరు అన్ని పెట్టుబడులు పెట్టండి సార్, మీరు పెట్టుబడులు పెట్టండి, మీరు రాష్ట్ర ఆదాయాన్ని పెంచండి, రాష్ట్రానికి పరిశ్రమలు దాండి, రాష్ట్రంలో ఎవరు నిరుద్యోగులు లేకుండా చేయండి. మేము అధికారంలోకి వస్తే వాటిని ఏ విధంగా వాడాలా, ఏ విధంగా వ్యాపార మార్గాలు ఏ విధంగా వాటిలోంచి సృష్టించాలని చెప్పి మా అన్న ఆలోచన విధానం ఉంటుంది. అదేవిధంగా ఒకసారి మనం ఆంధ్రజ్యోతిలో కూడా చూద్దాం. ఒకసారి మనం ఆంధ్రజ్యోతిలో చూసినట్టయితే హలో ఏపీ ఓకే గూగుల్ అంట. ఇవన్నీ ఎందుకునైనా మనకు అవసరమా? మనకు అవసరం లేని పనులు. ఏపీ గూగుల్ మధ్య కీలక ఒప్పందం. విశాఖలో గూగుల్ అతి భారీ ఏఐ హబ్బు, 1.36 లక్షల కోట్లకు పెరిగిన పెట్టుబడి. అమెరికా వెలుపల అతిపెద్ద డేటా సెంటర్ ఇదే. మనకు అవసరం లే ఇవన్నీ. ఓయమ్మ పెద్ద పెద్ద వేశారు, మీరు వేసేంత మాత్రాన మాకు ఏమీ అర్థం కాదు. గూగుల్ అవసరం, మేము గూగుల్ అంటే గూగుల్ని ఏ విధంగా వాడాలో మా పార్టీ వాళ్ళకి ఇంకా బాగా తెలుసు అది అని చెప్పి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా గూగుల్ కూడా ఖచ్చితంగా విశాఖలోనే మీరు పెట్టుబడులు పెట్టాలా, విశాఖకు మీరు IT హబ్గా మార్చాలని చెప్పి గతంలో కియా పరిశ్రమ తెచ్చినప్పుడు మన రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా లేఖ రాసినాడో గూగుల్ వాళ్ళకు కూడా లేఖ రాసి ఉంటాడని నేను అనుకుంటా ఉన్నా. ఖచ్చితంగా మీరందరూ కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. పెద్ద ఆయన కూర్చున్నటువంటి రూమ్లోను పెద్ద ఆయన ఏ ఏ ఫైల్ మీద సంతకాలు పెట్టాడు అనేది కూడా మనం ఒకసారి చర్చిద్దాం, ఆ ఫైల్ కూడా బయటికి తీద్దాం అని చెప్పి తెలియజేసుకుంటూ, సరే ఏది ఏమైనప్పటికీ గూగుల్ వచ్చిందా లేకంటే ఇంకొకటి వచ్చిందా ఇంకొకటి వచ్చిందా అనేది పక్కన పెడితే, రేపు మా నాన్న అధికారంలోకి వస్తే వీళ్ళందరూ ధైర్యంగా అక్కడ ఉండి పని చేయగలుగుతారా లేదా అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.